ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి తెలంగాణ DSC ఫలితాలు ఎప్పుడు ఫైనల్ కి ఇప్పటికే చెక్ చేస్తున్నాం. మొత్తానికి DSC Results తో పాటు అప్కమింగ్స్ ఉన్నటువంటి సిక్స్ థౌసండ్ నోటి కింద అవుతుంది. అండ్ సెలక్షన్ ప్రక్రియ, కట్ ఆఫ్ లిస్ట్ ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our friends. మొత్తాన్ని మొత్తంలో తెలంగాణ DSC రిక్రూట్మెంట్ సంబంధించి one is to three ratio చొప్పున సెలక్షన్ లిస్ట్ వస్తుంది. ఫస్ట్ మనకు వారం లోపే ఈ DSC ఫలితాలు రిలీజ్ కాబోతున్నాయి. DSC ఫలితాలు రిలీజ్ అయ్యాక అఫీషియల్ వెబ్సైట్ ఏంటి, ఎలా చెక్ చేసుకోవాలి, ఆల్రెడీ ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని మీకు ఇప్పటికే నేను వీడియో కింద లింక్స్ ఆటో అప్డేట్ గా మీకు అందించాము. అయితే DSC ఫలితాలు వచ్చాక మీకు కావాల్సినటువంటి ధృవపత్రాలు ఏంటివి, ఎటువంటి సర్టిఫికేట్ అడుగుతారు. So and D S C results check చేసుకున్న వన్ is three రేషియోలో కట్ ఆఫ్ మార్క్స్ ప్రభుత్వం ఏ విధంగా అందిస్తుంది, ఆ particular details and TET marks twenty అంటే పర్సెంట్ ట్వంటీ వెయిటేజ్, DSC వచ్చినటువంటి ఎయిటీ మార్క్స్ వెయిటేజ్ కలిపి రెండు సగటు యావరేజ్ కలిపి వన్ is to three రేషియోలో మీ పేరు నమోదు చేయబడుతుంది. తర్వాత సెలక్షన్ లిస్ట్ లో కనుక పేరు ఉంటే మిగతా సర్టిఫికేట్లు అన్ని సర్వం సిద్ధం చేసుకోవాలి. తర్వాత మీరు వన్స్ వన్ is three రేషియోలో పేరు ఉంటేనే కనుక ఆల్ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంచుకోవాల్సి ఉంది. అలాగే రిజర్వేషన్ అభ్యర్థులు అయితే రిజర్వేషన్ సర్టిఫికేట్స్ కూడా రెడీగా సర్వం సిద్ధం చేసి పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కాబట్టి వన్స్ ఆ DSC Results release అవ్వగానే కాస్త ప్రభుత్వం సమయం ఇచ్చి one is to three ratio list కూడా తీయడానికి కొద్దిగా ఒక ఫోర్ ఫైవ్ డేస్ సమయం పడుతుంది. ఆ టైంలో మిగతా అభ్యర్థులు లేని పత్రాలు కూడా మీరు ఆల్రెడీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇన్కమ్ క్యాస్ట్ లేని వాళ్ళు కూడా క్యాస్ట్ ఇన్కమ్ కావచ్చు, మిగతా తదితర బోనాఫైడ్స్ కావచ్చు, అన్ని కూడా సర్వం సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఆ డీటెయిల్స్ అన్ని ఎటువంటి సర్టిఫికేట్ కావాలి అండ్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? Thanks for watching. జై హింద్.